వాళ్ళ ఆవిడకి, పక్కింటి వాళ్ళకి, గేట్ దగ్గర వాచ్మెన్కి, కొరియర్ బాయ్కి సార్తో సెల్ఫీ దిగండి, బేబీ సినిమా డైరెక్టర్ అని ముప్పై ఫోటోలు ఇప్పించారు. అయితే ఒక గంట తర్వాత ప్లేట్లో గారెలు, నాటుకోడి పులుసు వడ్డించారు. అప్పుడు నా స్నేహితుడి ఫ్రెండ్, మా అమ్మాయికి సమంత అంటే చాలా ఇష్టమండి, ఆమెతో ఒక ఫోటో ఇప్పించండి, మళ్ళీ ఎప్పుడు సినిమా చేస్తున్నారా ఆమెతో అని అడిగాడు. కానీ ఇంత జరిగినా గారెలు సిగ్గు లేకుండా లోపలికి వెళ్ళిపోయాయి. ఓ బేబీ అంటూ సాయి రాజేష్ రాసుకొచ్చాడు. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే, గతంలో సమంత ప్రధాన పాత్రలో ఓ బేబీ అనే సినిమా వచ్చింది.
ఇక ఆ తర్వాత సాయి రాజేష్ బేబీ అనే ఒక మూవీ తీశాడు. ఈ రెండింటి విషయంలో పొరబడ్డ డైరెక్టర్ ఫ్రెండ్ సాయి రాజేష్కి పెద్ద షాక్ ఇచ్చాడు. అక్కడ ఏం చెప్పాలో తెలియక ఇలా ఇన్స్టాలో పోస్ట్ పెట్టి అందరినీ నవ్వించే విధంగా ఫన్నీ పోస్ట్ పెట్టాడు. ఇక ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ పోస్ట్పై నెటిజన్స్ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. మరి సాయి రాజేష్కు ఎదురైన ఈ వింత ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.